సోషల్ మీడియా జర్నలిస్టులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటి స్థలం, అక్రిడేషన్ కార్డు, హెల్త్ కార్డు కల్పించి కనీస వేతనం అమలు చేసి సోషల్ మీడియా జర్నలిస్టును ఆదుకోవాలని జర్నలిస్ట్ వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ చాంద్ పాషా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న పత్రికలలో, సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్లో విధుల నిర్వహణ చేస్తున్న జర్నలిస్టు రోడ్డు పాలవుతున్నారని, వారి జీవితాలకు గ్యారంటీ లేకుండా పోతుంది అన్నారు. వార్తలే లక్ష్యంగా పనిచేస్తున్న యూట్యూబ్ ఛానల్కు, సోషల్ మీడియా విలేకరుల కుటుంబాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉచిత బస్ సౌకర్యం మరియు హెల్త్ కార్డు మంజూరు చేసి.
చెప్పారు.
కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. మా సోషల్ మీడియా మిత్రులు నానా అవస్థలు పడుతున్నారు, నానా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు తల్లిదండ్రులకు సాధాలంటే చాలా అవస్థలు పడుతున్నారు. ఏ నాయకులు పార్టీలు వాళ్ళు పట్టించుకుంటలేరు. ఐదు సంవత్సరాలు ఒకసారి నాయకులు మారిపోతూ ఉంటారు. కానీ మా సోషల్ మీడియా మిత్రులు, జర్నలిస్టు మిత్రులు, రిపోర్టర్స్ మిత్రులు మారతలేరు, వాళ్ళకు మారిస్తలేరు. మీరు వాళ్ళ జీవితాలు ఎట్లా ఉన్నాయో ఇంతకుముందు ఇప్పుడు కూడా అట్లే ఉంటున్నాయి. కొంతమంది మా సోషల్ మీడియా, చిన్న మీడియా కానీ, చిన్న పత్రిక కానీ, మా మా జర్నలిస్టు మిత్రులు బాధలు పడుతున్నారు. వాళ్ళకు సొంతం ఇల్లు లేవు, వాళ్ళు కిరాయిలు కట్టలేకపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులకు సాధారణంగా ఇబ్బంది అవుతున్నది. ఎందుకంటే మా మీడియా మిత్రులు మీకు అండగా ఉంటున్నారు, మీకు సపోర్ట్ చేస్తున్నారు, మీకు మంచి పేరు తీసుకొస్తున్నారు, మీకు పైకి తీసుకొస్తున్నారు. అంటే మా మీడియా మిత్రులతోటే మీరు పైకి వస్తున్నారు, మా మీడియా మిత్రులతోటి మీరు మంచి పేరు తెచ్చుకున్నారు. మరి మీడియా మిత్రులకు మీరు ఏం చేస్తున్నారండి ఒకసారి చెప్పండి. మా మీడియా మిత్రులకు ఉండేటందుకు ఒక ఒక ఇంచ్ భూమి లేదు, వాళ్ళకు సొంతం ఇల్లు లేవు, వాళ్ళకు శాలరీ లేదు, వాళ్ళకు ఎలా వాళ్ళు భార్య పిల్లలకి ఎలా సాధాలి, ఏం తినాలి వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తున్నారా? మీరు ఆలోచించాలని చెప్తున్నాము రేవంత్ రెడ్డి గారు. మీరు ఒక్క తెలంగాణ సీఎం ఒక రేవంత్ రెడ్డి గారు, మీకు ఫిర్యాదు చేస్తున్నాము. మీరు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకోవాలి? ఎన్ని బాధలు పడుతున్నారు తెలుసా మీడియా మిత్రులు? చిన్న పత్రిక కానీ సోషల్ మీడియా వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. వాళ్ళకు జీతాలు లేవు చాలా మందికి. మరి వాళ్ళు ఎలా బతకాలి? మీకు అవసరాలు ఉంటే మీరు మెసేజ్లు పెడతారు, మీడియా మిత్రులు పిలిపిస్తారు, వాళ్ళకి ఏమైనా శాలరీ ఇస్తున్నారా? వాళ్ళకు కూడా అన్ని ఖర్చులు ఉంటాయి కదా, తినే తిండి ఖర్చు ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఖర్చులు ఉంటాయి, వాళ్ళకు కూడా అన్ని ఖర్చులు ఉంటాయి కదా. అంటే ఒక మీడియా మిత్రుడు అతడు జేబుతోటి ఖర్చులు పెట్టుకోవాలన్నా, మీ దగ్గర రావాలంటే అతడు బండి పెట్రోల్ పోసుకొని రావాలన్నా, ఒకవేళ బండి లేకపోతే ఒక ఆటోలో రావాలంటే ఆ కిరాయిలు అతను కట్టుకోవాలా? అంటే మీరు ఇయ్యలేరా? మీరు ఇయ్యలేరా అని అడుగుతున్నాను. దీనికి ఆన్సర్ ఇస్తారా మీ రేవంత్ రెడ్డి గారు? మీరు కొంచెం ఆన్సర్ ఇవ్వండి. నేను ఉన్నది ఉన్నది వాస్తవానికి తెలియజేస్తున్నాను. మా సోషల్ మీడియా గురించి చెప్తున్నాను నేను. సోషల్ మీడియా నేను ఓనర్లకు చెప్తలేను, నేను సోషల్ మీడియా ఓనర్లకు చెప్తలేను. నేను సోషల్ మీడియా రిపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ రిపోర్టర్ల గురించి చెప్తున్నాను. వాళ్లకు జీతాలు లేవు, వాళ్లకు నానా ఇబ్బంది పడుతున్నారు, వాళ్లకు సొంతం ఇల్లు లేదు, ఒక పంట చేసుకుందామంటే ఒక ఇంచు భూమి లేదు, వాళ్ళు కిరాయిలు కట్టలేకపోతున్నారు. వాళ్ళ గురించి ఎప్పుడైనా పట్టించుకుంటున్నారా? ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, ప్రధానమంత్రి కానీ, కౌన్సిలర్ కానీ, విలేజ్ సర్పంచ్ అయినా కానీ ఏనా ఎవరైనా పట్టించుకుంటున్నా? పట్టించుకుంటలేడు. మరి మీకు అవసరం ఉంటే రిపోర్టర్స్కు ఫోన్ చేస్తారు, మీరు ఇంకా బెదిరిస్తారు. బెదిరిస్తారు, మీకు హక్కు లేదు, మీకు అధికారం లేదు. ఎందుకంటే మా జర్నలిస్టులు ఉన్నంత పవరు మీ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు మీకు కూడా పవర్ లేదు. మేము ఒకవేళ మా పవర్ చూపిస్తే మీరు ఆ పది మీద కూడా ఉండలేరు. ఇది మీకు తెలుసు, మీ అందరికి నాయకులకు కూడా తెలుసు. ఇది నేను ఉన్నది వాస్తవం చెప్తున్నాను. మా జర్నలిస్ట్ మిత్రులకు వాళ్లకు ఉన్నతందుకు స్థలాలు ఇవ్వండి. మీరు తొంభై రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు, తొంభై రోజులు కాలేదా అని నేను అడుగుతున్నాను. దీనికి ఫస్ట్ మీరు ఆన్సర్ ఇవ్వండి. మీరు అసలైన సీఎం అయితే ఒక మాట మీద నిలబడితే మీరు.